ఫ్రెండ్స్, చేప అయితే పడిందండి, తీద్దాం ఇప్పుడు. అది చిన్న చేప పెద్ద చేప తెలియట్లేదు, చాలా చిన్నదిలాగా ఉంది, అందుకే గంట స్లోగా మోగుతుంది, లేదంటే కనుక మొత్తం లాక్కెళ్ళిపోయేది. చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎట్లా అవుతుంది చూడండి. చూద్దామండి ఇప్పుడు, తీసి చూద్దాం అదేం చేప అనేది. ఫ్రెండ్స్ రాగండి చేప ఫ్రెండ్స్, ఇది రాగండి చేప అండి. కొంచెం పెద్దగా అనిపిస్తుంది, మరి రాగండా లేదా చైనా గురక అనేది అర్థం కావట్లేదు. బయటికి తీసిన తర్వాత చూపిస్తాను మీకు. రాగండి అనుకుంటా ఫ్రెండ్, రాగండి అయితేనే ఇట్లా లాగేస్తూ ఉంటుంది వెనక్కి ముందుకి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి చేపనైతే పట్టాము ఈరోజు. ఓ రాగండి కాదు ఫ్రెండ్స్, ఇది చైనా గురక. నేనైతే రాగండి అనుకున్నాను కానీ కాదు ఫ్రెండ్స్, ఇది చైనా గురక. ఊడిపోయింది, దాన్ని పట్టుకుంటా ఇప్పుడు.
గొరక దాని పూకులు అసలు ఆ గొరక పూకులు.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ చేప అయితే పడిందండి. ఇది స్పీడ్గా లాగేసరికి నేను రాగండి చేప అనుకున్నాను, కానీ కాదండి, ఇది చైనా గురక. చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో.
మొత్తానికి చాలా పెద్దదండి ఇది. ఈ ముళ్ళు ఉన్నాయి చూసారా, ఇవి అయితే గుచ్చుకుంటాయండి చేతికి, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ చేపను ఏం చేద్దామండి, దీన్ని అయితే వదిలేద్దాం అనుకుంటున్నానండి నేను. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే వదిలేస్తానండి. నెక్స్ట్ రాగండి చేపను అయితే పడదామండి, అది మీకు చూపిస్తానండి.
వీడియో చేసావా?